Audio Jungle.
BC కాలువైనా అభివృద్ధి చేయాలంటే మన శాసనసభ్యులకే తిరుమల మనుషులు కాబట్టి మీరందరూ కూడా వాళ్ళని గ్రామాల్లో కాపాడండి, వాళ్ళకి అన్యాయం జరగకూడదని కోరుకునే మనందరినీ కోరుకునే వ్యక్తి మన గూడూరు రాజకీయ శక్తి మన పాశం సునీల్ కుమార్ గారు. ఇలాంటి ఉత్తమ ఎమ్మెల్యే గారికి టికెట్ ఇచ్చినందుకు మన అధిష్టానానికి అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కడ బ్రిడ్జి కట్టినా, చిత్తవరాన బ్రిడ్జి కట్టినా, కర్లపూడిలో బ్రిడ్జి కట్టినా, రాయగుంటపాలెం బ్రిడ్జి.
ఎప్పుడైనా సరే సునీల్ పిలిస్తే పలికేవాడు, పరిచి ఉండే వ్యక్తి, ఎవరు కూడా ఎవరు పోయినా పలకరించే వ్యక్తికి మీరు ఆలోచించుకొని ఎవరు మాటలు నమ్మొద్దు. ఇప్పుడు అందరూ తాత్కాలికంగా వచ్చి మీకు ఏదో అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఎవరు అభివృద్ధి చేశారు? మీ తాత పార్కు చంద్రశేఖర్ పార్కు గోడ పడిపోతే సునీల్ కుమార్ మేము ఇస్తే గోడ కట్టుకునే పరిస్థితి వచ్చింది కోట పంచాయతీలో. నువ్వేంది, నువ్వు బచ్చాగాడి, నువ్వు అసలు పిల్లవాడి, నీకు ఏం తెలిస్తే మాట్లాడుతున్నావు? నీ మీద సునీల్ ఏంటంటే గౌరవ మర్యాదతో, ఆ కుటుంబ మర్యాదతో మీరు ఏం చేస్తున్నా పట్టించుకోకుండా సునీల్ కుమార్ పానీలు అని చెప్పినాడు. ఈరోజు కోట పంచాయతీ వరకే మేము వచ్చి అధికారం తీసుకున్న తర్వాత ఒక్క మూడు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేశాం. మీరందరూ రాండి, ఎక్కడికి మీ లెక్కలు చూపించండి. అసలు పంచాయతీ లెక్కల్లో ఎంక్వైరీ చేస్తే మీ పరిస్థితి ఏంది, మీ అవకతవకలు ఏంది మాకు తెలియదా? ఎందుకు మర్యాద ఇస్తున్నాం, మర్యాద కాపాడుకోండి అని చెప్పి మనం చేస్తున్నాను. మేము అభివృద్ధి పనులు చేసేవాళ్ళమా ఎవరా మేము తెలుసుకుంటాం. మీ కాంపౌండ్ వాళ్ళు, చంద్రశేఖర్ కాంపౌండ్ వాళ్ళు పడిపోతే దిక్కు లేదు. మేము వచ్చి కట్టించాం, మేము వచ్చి కట్టించాం. నడి రోడ్లో గోడ పడిపోతే అటువంటి మీ పిచ్చి పిచ్చి మాటలు మానుకోండి, అభివృద్ధి చేయండి, చేసే వాళ్ళని విమర్శించొద్దు. దయచేసి ఇంక ఎన్ని చాలా వస్తాయి, మాకు ఎన్ని అవసరం లేదు. మేము ప్రజల కోసం పోరాడే వ్యక్తులు. మీరందరూ ఆలోచించుకొని తప్పకుండా తెలుగుదేశం పార్టీ కేస్తేనే రేపు రాబోయే రోజుల్లో మనందరికీ ఇక మనకు అభివృద్ధి జరగద్ది.
అట్లాగే ఇప్పుడు పెద్దలు అందరు చెప్పారు, నేను కోటకి ఏం చేయలేదని చెప్పి కొంతమంది మాట్లాడారు. సరే, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. నేను కోటకి స్పెషల్ ఆఫీసర్ అయిన సర్పంచ్ పదవి అయిన తర్వాత నేను ఎమ్మెల్యేను, నన్ను ప్రజలు ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే అంటే మొదటి పౌరుడు, మొదటి పౌరుడు ఈ నియోజకవర్గానికి. నువ్వు పంచాయతీ డబ్బులైనా గవర్నమెంట్ డబ్బులే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులే, మీ సొంతం కాదు. అది తెలుసుకోవాలా, తెలుసుకోకుండా మాట్లాడడం. అలాగే ఈరోజు కాలేజ్ తీసుకొచ్చా, రెసిడెన్షియల్ కాలేజ్ తీసుకొచ్చారు. అలాగే ఎస్సీలకి బ్రహ్మాండమైనటువంటి హాస్టల్ కట్టించా. అంటే కోటలో ఏం చేశానంటే మీకు తెలియజేస్తున్నా చూడండి. తర్వాత క్వార్టర్స్ కట్టించా టీచర్స్కి అందరికి కూడా, వాటర్ ట్యాంక్ కట్టించా అక్కడ. ఇప్పుడు చెప్పినట్టు పెద్దలు చెప్పండి, ఫైర్ స్టేషన్ రోడ్డు శాంక్షన్ చేయించా. అలాగే ఎస్సీ బరియల్ గ్రౌండ్కి పైప్ లైన్ వేయించి నీళ్ళు లేకపోతే ఇన్ని సంవత్సరాలు నీళ్లు లేవు ఎస్సీ బరియల్ గ్రౌండ్లో. ఇక్కడ మన వాళ్ళు చనిపోతే వాళ్ళ పోయినప్పుడు నీళ్ళు లేకపోతే పైప్ లైన్ లాగేసి కుళాయిలు వేయించా. ఈరోజు ఇదే రాఘవన్న సర్పంచ్ గారు కోటలో ఉండే పెద్దలందరూ కూడా వచ్చి నన్ను నాకు అయ్యా పది లక్షల రూపాయలు బరియల్ గ్రౌండ్కి ఇవ్వమంటే నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వమంటే నేను పది లక్షలు ఇచ్చా. ఆ పది లక్షలు నా గ్రాంట్ అది. ఆ పది లక్షలు నా గ్రాంట్ కూడా నేను పోయి టెంకాయ కొట్టితే నాకు అర్హత లేదా అంటే ఏమన్యాయం అండి? నేను ఇచ్చిన డబ్బులు పది లక్షల రూపాయలు నేను ఇచ్చా, దాన్ని టెంకాయ కొట్టేదాన్ని కూడా అర్హుడు కాదు నేను. అలాగే ఇప్పుడు చెప్పినట్టు సిమెంట్ రోడ్లు ఎస్డిఎఫ్తో ఎన్ని వేసాను. అలాగే అంబేద్కర్ భవన్ శాంక్షన్ చేస్తున్నా ఇక్కడ ఈ కోటలో. కాబట్టి దయచేసి అలాగే ఇండోర్ స్టేడియం ఒకటిన్నర కోటి రెండు కోట్లు ఇండోర్ స్టేడియం కడతా ఉన్నారు. ఇంక నేను నేను కోటకి ఏం చేశానంటే ఇంక అంతకన్నా నేను నిదర్శనం ఇంకేం చెప్పలేను. అంటే ఈ ఎమ్మెల్యే నా సొంత నిధులు ఎస్డిఎఫ్ ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చినందుకు కూడా టెంకాయ కూడా కొట్టకూడదా? ఏం అన్యాయం అనేది, ఏం వివక్ష వివక్షత అనేది? అంటే ఒక పేద ఎమ్మెల్యే నేను ముఖ్యమంత్రి డబ్బులు తీసుకొస్తే నువ్వు టెంకాయ కొట్టకూడదని మీరు చెప్పడం అంటే ఎంత అన్యాయం అర్థం కావట్లేదండి. నేను పనిచేశా, కోట గ్రామస్తులు తెలుసు, కోటలో ఉన్న పెద్దలందరూ తెలుసు నేను పనిచేశాను లేదు. నేను పని చేయకపోతే మళ్ళీ చెప్తున్నా, నాకు ఓట్లు వేయని అవసరం లేదు. నేను పని చేసేనే ఓట్లేయండి. ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఒక కోట పంచాయతీలోనే పెద్దలు చెప్పినట్టు దాదాపు రెండు కోట్ల నుంచి మూడు కోట్లు సిమెంట్ రోడ్లు వేయించాను నేను. అది కూడా మీకు తెలియకుండా మీరు మాట్లాడుతున్నారనేది మీ విజ్ఞతగా మా ఎందుకంటే మీ పెద్దవాళ్ళు అంటే మాకు ఇప్పుడు కూడా గౌరవం, మాకు ఆ గౌరవాన్ని మేము ఎప్పుడు కూడా దాటం దాటం. కానీ మీరు తెలిసి తెలియక అట్లా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. తెలుసుకొని మాట్లాడండి. సర్పంచ్ అయిపోయిన తర్వాత ఇంకా గవర్నమెంట్ తెలుగుదేశం, ఇది ఏ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్, నువ్వు ఏ డబ్బైనా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఖర్చు పెట్టాల్సిందే, ఎమ్మెల్యే ద్వారా ఖర్చు పెట్టాల్సిందే. మీ ఇష్టంగా మీరు చేయడానికి వీల్లేదు. అలాగే ఈరోజు ముస్లిమ్స్ కోసం దాదాపు పది లక్షల రూపాయలు తీసుకొచ్చి మా జలీలు మా అన్న అందరూ కూడా కష్టపడి ఈరోజు శాంక్షన్ చేశాం. ఇప్పుడు ఈజీగా కూడా శంకుస్థాపన చేస్తున్నాం. ఎందుకంటే మీరు అటు శంకుస్థాపనలు ఎమ్మెల్యే చేయకూడదంట. ఏమైనా ఎందుకు చేయకూడదు? నేను నేను గవర్నమెంట్ తీసుకొచ్చా నిధులు, నేను ఎందుకు చేయకూడదు చెప్పండి? ఏంది మీ దౌర్జన్యం ఏంది? రాకూడదా ఎమ్మెల్యే? మీరు ఇటు ఎమ్మెల్యేని ఇట్లా అనగదొక్కాలని చూస్తే ఎట కొడుతాయా? అంటే ఒక పేద కులంలో పుట్టిన ఎమ్మెల్యే పనిచేస్తుంటే పనిచేయడానికి వీల్లేదు, టెంకాయ కూడా దానికి కూడా వీల్లేదని మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఆలోచించమని ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసు సునీల్ కుమార్ అని ఆయన పనిచేస్తాడో లేదో. తొంభైలోనే మున్సిపల్ చైర్మన్ గూడూరు. అప్పట్లో ఒకసారి ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో సిమెంట్ రోడ్లు మొత్తం వేసింది ఇదే సునీల్ కుమార్.
కాంగ్రెస్ పార్టీ గిరిజనులు ఆదుకున్న దాఖలాలు లేవు. కాలం కలిసి వచ్చింది. గౌరవ స్వర్గీయ మన జీవన స్థితిగతుల్ని పరిగణించుకొని మనల్ని ఉన్నత స్థాయికి గిరిజనులు పేదరికంలో.
Audio Jungle.